గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన ఆప్కాస్ ని కొనసాగించాలని ఏఐటీయూసీ డిమాండ్ చేసింది. ఈ మేరకు నగరశాఖ ఆధ్వర్యంలో కార్పొరేషన్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నేతలు రవికుమార్, మాల్యాద్రి, అంజిబాబు తదితరులు పాల్గొన్నారు. ఆప్కాస్ వ్యవస్థను ఏర్పాటు చేయడం ద్వారానే కార్మికులకు సకాలంలో వేతనాలు అందుతున్నాయని చెప్పారు. అయితే ఆప్కాస్ ని రద్దు చేసే ఏజెన్సీలకు అప్పచెప్పే యోచనలో కూటమి ప్రభుత్వం ఉందని తెలిపారు. ప్రభుత్వం పునరాలోచన చేసుకుని ఆప్కాస్ వ్యవస్థను కొనసాగించాలని డిమాండ్ చేశారు.
ఖచ్చితంగా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని AP municipal workers union AITUC నాయకత్వంలో ఆందోళన కార్యక్రమం వివిధ రూపాల్లో నిర్వహిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా మరి ఈ రోజున మున్సిపల్ కార్యాలయం దగ్గర ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే మరి గత ప్రభుత్వంలో ఆప్కోసులు మరి అందరిని కూడా కాంట్రాక్ట్ వర్కర్ని గొడుగు కింద తీసుకొచ్చి 1వ తారీఖునే జీతాలు ఇచ్చారు. అట్లాగే చిన్న చితక ఆప్కోసులు తప్పులున్నా వాటిని సరిచేసి ప్రభుత్వమే ఆప్కోసు నిర్వహించాలని ఏఐటీసీగా కోరుతూ ఉన్నాం. అట్లా కాకుండా మరి నూతన ప్రభుత్వం మరి ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకోవాలని ఆప్కోస్ కార్మికులందరూ కూడా మరి అవకాశం ఉంటే పర్మనెంట్ చేయండి, లేదా ప్రభుత్వంగానే మరి కొనసాగించాలని కోరుతున్నాం తప్ప కాంట్రాక్ట్ వ్యవస్థని గతంలో ఉన్నటువంటి
వర్కర్స్ యూనియన్ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఈరోజు గుంటూరులో మరి ధర్నా కార్యక్రమం జరుపుతూ ఉన్నాము. ప్రధానంగా మరి ఈ ఉమ్మడి ప్రభుత్వము మరి అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ రద్దు చేస్తున్నామని చెప్పేసి అనేది ప్రకటన చేసింది. దీన్ని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా వ్యతిరేకిస్తూ ఉన్నాము. ఈ మరి అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ కానీ రద్దు చేసిన పక్షంలో ఎమ్మటే కార్మికుల జీతభత్యాలు కానీ, వాళ్ళ పిఎఫ్ ఈఎస్ఐలు కానీ మరి కార్పొరేషన్లు, మళ్ళీ మున్సిపాలిటీలు, అంటే నగర పంచాయతీలు నడపాలని, నిర్వహణ చేయాలని చెప్పేసి అనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షాన కార్మికులకి తీవ్రమైన నష్టం కలిగే ప్రమాదం ఉంది కాబట్టి దీన్ని రాష్ట్ర ప్రభుత్వం మరోసారి ఆలోచించాలని చెప్పేసి అనేది మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా కార్మికులు రావాల్సిన రాయితీల్లో కూడా ప్రధానంగా మరి సరెండర్ లీవులు అటానే పెండింగ్లో ఉన్నాయి. పిఆర్.